బంగారు నగలు, వజ్రాల హారాలను ఇష్టపడని ఆడవారు ఉండరు. ఆభరణాలు ధరించి దగదగా మెరిసిపోవాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. అయితే అందనంత ధరలతో కొందరు వాటిని కొనుగోలు చేయడానికి వెనకాడుతుంటారు. కానీ మధ్యతరగతి మగోలు కూడా కొనుగోలు చేసేలా అందుబాటులోకి తీసుకురాబోతుంది హైలైఫ్ ఎగ్జిబిషన్ సంస్థ. సరసమైన ధరలకే మీరు మెచ్చినా నచ్చినా వజ్రాభరణాలను అందిస్తామంటోంది. అందుకోసం ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేస్తుంది ఆ సంస్థ. ఇంతకు ఎప్పుడు ఆ ఎగ్జిబిషన్ ఎక్కడ నిర్వహిస్తారని ఆతృతపడుతున్నారా? మీకోసమే ఈ స్టోరీ.
ఆడవారికి ఆభరణాలకు ఏదో అవినాభావ సంబంధం ఉంటుందంటారు. అందుకే కాబోలు ఆడపడుచులు బంగారం, వజ్రాభరణాల కోసం తెగ ఆరాటపడుతుంటారు. వాటిని ఒంటిపై అందంగా సింగారించుకుని మురిసిపోతుంటారు. అకేషన్స్ లో మరింత ఆకర్షణీయంగా కనిపించాలని చూస్తుంటారు. అలాంటి మగువలను ఆకట్టుకోవడానికి ఇప్పటికే హైదరాబాద్ లో చాలా రకాల డైమండ్ అండ్ జ్యువెలరీస్ దుకాణాలు అందుబాటులో ఉన్నాయి. అయితే సాధారణంగా బంగారు, వజ్రాభరణాలు ఎప్పుడూ మధ్యతరగతి ప్రజలకు ప్రియమనే అపోహ ఉంటుంది. కానీ తాము అన్ని వర్గాల వారికి అందుబాటు ధరలకే ఆభరణాలను అందిస్తామంటోంది హైలైఫ్ ఎగ్జిబిషన్ సంస్థ. మారుతున్న ట్రెండ్ కి తగ్గట్టుగా వైవిధ్యభరితమైన ఆభరణాలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు రెడీ అయింది. ఐటీసీసీ హోటల్లో ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారున హైలైఫ్ సంస్థ ఎగ్జిబిషన్ నిర్వహించబోతోంది. ఆడవాళ్లను ఆకట్టుకునేలా అనేక రకాల బంగారు, వజ్రాభరణాలను ప్రదర్శించబోతున్నారు. ట్రెండ్ సెట్ చేసేలా డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ కలెక్షన్స్ ని మీ ముందుంచబోతున్నారు. ఈ ఎగ్జిబిషన్ కి ముందస్తు ప్రమోషన్ కోసం ఇటీవల పోస్టర్ ని ఆవిష్కరించారు. మోడల్స్, సినీ తారలు ఇందులో పాల్గొని ఆభరణాలు ధరించి వయ్యారాలు పోయారు. డైమండ్ పొదిగిన ఆభరణాలు ధరించి ర్యాంప్ వాక్ చేసి అదరగొట్టారు. ఫోటోలకు ఫోజులు ఇచ్చారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. సో ఇవాళ నేను high life jewels curtain రైజర్లో ఉన్నాను. So I'm so happy being here. మీ అందరికీ తెలుసు, High Life Exhibitions very special for jewellery and outfits కోసం. అండ్ ఈసారి స్పెషల్గా ఫెస్టివల్ వస్తున్నాయి కాబట్టి ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్న స్పెషల్గా jewellery collection, exclusive jewellery collection ఉండబోతుంది. సో ఇది పోల్కి కలెక్షన్. సో ఇది అంతా కూడా twenty four carat gold ప్లేటెడ్తో ఉంటుంది. సో నాకు బేసిక్గా చీరలు, నగలు అంటే చాలా ఇష్టం. ట్రెడిషనల్ వేర్ చాలా ఇష్టపడతాను కాబట్టి సో దీని గురించి అంత తెలుసుకుంటూ ఉంటాను. ఆల్ ఓవర్ ఇండియా నుంచి హండ్రెడ్ ప్లస్ డిజైనర్స్ అక్కడ ఎగ్జిబిట్ చేయబోతున్నారు. ఆడవాళ్ళకి ఇష్టమైనవి నగలు మాత్రమే కాబట్టి సో ఫెస్టివల్స్ చాలా వస్తున్నాయి, దసరా, దివాళీ. సో మీరు అస్సలు కంగారు పడాల్సిన అక్కర్లేదు. అన్ని రకాల డైమండ్ జ్యువెలరీ, పోల్కి జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ, ఇలా అన్ని జ్యువెలరీస్ అవైలబుల్ ఉండబోతున్నాయి. H I C C hotel September fourteenth, fifteen, సిక్స్టీన్త్న రండి, కలిసి షాపింగ్ చేద్దాం.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రియాంక చౌదరి. సో ఈ రోజు నేను హైలైఫ్ జ్యువెల్స్ కర్టన్ రైజర్లో ఉన్నాను. So I'm very happy to be part of this. So fourteen, fifteen and sixteen September H S C నవోటలో open జరుగుతుంది. So with n number of collections with unique designs. So ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ, బ్యూటిఫుల్ జ్యువెలరీ కూడా వన్ ఆఫ్ the collection అనమాట. So do visit.
Curtain రైజర్లో ఉన్నాను. So I'm very happy to be part of this and they have a very good collection and ఇది ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ జరుగుతుంది. So please do come. చాలా గుడ్ కలెక్షన్స్ అండ్ మన ఇండియా వైడ్న అందరూ వచ్చి అక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు. అందరూ వచ్చి మీకు కావాల్సిన ఫెస్టివల్స్కి, మీకు కావాల్సిన మ్యారేజెస్కి, అన్నిటికీ నగలు కొనుక్కుంటారని అనుకుంటున్నాను. Please do come.
మార్కెట్లో డైమండ్ ఆభరణాలు అనగానే ఉన్నత శ్రేణి వాళ్లకు మాత్రమే అనే అపోహ ఉందని, దాన్ని తొలగించడానికే తక్కువ ధరలకు డైమండ్ ఆభరణాలను అందుబాటులోకి తెస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలనే ఈ ప్రదర్శన చేయనున్నట్టు తెలిపారు. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ కాబట్టి వాటికి ధర ఎక్కువగా ఉంటుంది. పెళ్లిళ్లకు, వేడుకలకు ధరించే నగలు ఆకర్షణీయంగా ఉండాలని కోరుకునే వారికి ఈ ప్రదర్శన మంచి అవకాశమనే చెప్పొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఎగ్జిబిషన్లో మీరు కూడా పాల్గొని నచ్చిన ఆభరణాలను కొనుక్కోండి.